హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. రాష్ట్ర ప్రభుత్వం స్వయం ఉపాధి పథకంలో భాగంగా బీసీ కార్పొరేషన్ సబ్సిడీ రుణాలను మంజూరు చేస్తోంది. అయితే వీటికి ఎవరు అర్హులు, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి, ఎలా అప్లై చేయాలి, ఏ ఏ రంగాలకు అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందాం. ఈ బీసీ కార్పొరేషన్ సబ్సిడీ రుణాలకు అప్లై చేయాలంటే ముఖ్యంగా రీసెంట్గా పొందిన క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. బీసీ వర్గానికి చెందినవారు అయి ఉండాలి. బీపీఎల్ దారిద్ర్య రేఖకు దిగువన తెల్ల రేషన్ కార్డుదారుడై ఉండాలి. ఒకవేళ లబ్ధిదారులు రవాణా రంగానికి చెందిన బీసీ కార్పొరేషన్ సబ్సిడీ రుణాలకు అప్లై చేస్తుంటే డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. వీటితో పాటు లబ్ధిదారులు చదువుకొని ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికెట్ ఉండాలి. ఆధార్ కార్డు, దానికి లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉండాలి. ఈ బీసీ కార్పొరేషన్ సబ్సిడీ లోన్స్ ఏ ఏ రంగాలలో అప్లై చేసుకోవచ్చు? వ్యవసాయ అనుబంధ రంగాల వారు, రవాణా రంగానికి సంబంధించిన వారు, పరిశ్రమలు ఏర్పాటు చేయాలనుకుంటున్న వారు, బిజినెస్ రంగానికి సంబంధించిన వారు, బీఫార్మసీ, డీఫార్మసీ, ఎంఫార్మసీ చేసిన వారు, ఎంఎస్ఎంఈ కింద జనరిక్ ఫార్మసీలు, మెడికల్ స్టోర్స్ ఏర్పాటు చేసుకోవాలనుకునే వారు ఈ బీసీ కార్పొరేషన్ సబ్సిడీ రుణాలకు అప్లై చేసుకోవచ్చు. అర్హతలు కలిగి అప్లై చేయాలనుకున్నవారు తమ ఏరియాలలోని మీసేవ కేంద్రాలు, ఆన్లైన్ సెంటర్లలో సంప్రదించి చేసుకోవచ్చు.